సినీ పరిశ్రమకు, సినీ రంగ కార్మికులకు అండగా ఉంటానని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. తమ సమస్యను పరిష్కరించినందుకు కృతజ్ఞతగా Telugu film industry employees federation 24 కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డికి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో సీఎం రేవంత్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రగతిలో సినీ ఇండస్ట్రీ పాత్ర కూడా కీలకమని, వారి సమస్యలు పరిష్కరించేందుకు ప్రాధాన్యమిస్తామన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటమి తప్పదని తేలడంతో బీఆర్ఎస్ పార్టీ రేవంత్ ప్రభుత్వంపై ఫేక్ ప్రచారం చేస్తోంది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి జూపల్లికి వివాదాలున్నట్టు ఫేక్ ప్రచారం క్రియేట్ చేసింది. దీనిపై మంత్రి జూపల్లి సీరియస్ అయ్యారు. ఫేక్ వార్తలపై పరువు నష్టం దావాకు సిద్ధం కావాలని హెచ్చరించారు. మొంథా తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. సహాయక చర్యలు చేపట్టేందుకు సిద్ధంగా ఉండాలని, ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలని, రైతులకు నష్టం కలగకుండా చూడాలని ఆదేశించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తుండటంతో Congress పార్టీలో మరింత జోష్ పెరిగింది. వెంగళరావు నగర్, బోరబండ, షేక్పేట్, రెహమత్ నగర్, యూసఫ్గూడ ప్రాంతాల్లో ప్రచారం చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఈ ప్రచారం జరగనుంది. పట్టాదారు పాసు పుస్తకం విషయంలో రేవంత్ సర్కార్ రైతులకు శుభవార్త చెప్పింది. భూభారతి 2025 చట్టంలోని నిబంధనల ప్రకారం డిజిటల్ పాసు పుస్తకాలు కూడా అన్ని అవసరాలకు చెల్లుబాటు అవుతుందని అధికారులు ప్రకటించారు. ఫిజికల్ కాపీతో జాప్యం జరిగిన డిజిటల్ కాపీతో ఇబ్బందులు తొలగించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది.